వెళ్ళిపోయింది. అక్కడ జీతాలు వీటికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అదే jagan చెప్పుకొచ్చింది ఆ ముక్క.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు నాడు ఎట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల వలన ఖర్చులన్నీ అయిపోయి మన చేతిలో డబ్బులు ఉండట్లేదని చెప్పాడో అదే మాట jagan మాట్లాడాడు.
హ్మ్. హుహు. హ్మ్.
దాంతోపాటు ఈ డబ్బులు వెనక్కి తీసుకుంటానంది. టీచర్ల విషయంలో ఎ- ఎళ్ళి తనిఖీలు చేసేవాడు ప్రవీణ్ ప్రకాష్.
హ్మ్.
ఎలాంటిదంటే మరీ సూక్ష్మ తనిఖీలు కూడా చేశాడు. హోంవర్క్ ఇచ్చారా లేదా, స్టూడెంట్ ఇంటికి వెళ్ళి చెక్ చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీచర్లు మందలు ఇచ్చేవాడు. టీచర్లకు మందలు ఇస్తే వాళ్ళకి విపరీతమైన కోపం వస్తుంది. వాళ్ళు మిగతా వాళ్ళని కన్విన్స్ చేయడంలో సక్సెస్ అవుతారు.
అవును.
వాళ్ళంతా కలిశారు jagan పతనానికి.
హ్మ్.
అదే అతిపెద్ద వేదిక అయింది. వాళ్ళు తేడా చేసేది ఏంటంటే వాళ్ళు పది లక్షలు పన్నెండు లక్షలు ఉంటారు అనుకుంటే వాళ్ళ ఓట్లు అంటే వాళ్ళు పోలింగ్ బూత్లో చేయగలిగే ప్రభావం ఒక యాభై అరవై లక్షల ఓట్ల మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు నాలుగైదు వేస్తారు, వాళ్ళే ఏబిస్తారు అవసరమైతే.
హ్మ్.
ఇప్పుడు వృద్ధురాలు ఉంది, కళ్ళు సరిగ్గా కనబడట్లేదు, ఇదివరకు లెక్క ఏంటి, అటెండెంట్ని తెచ్చుకోవచ్చు కుటుంబ సభ్యులు.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
మొన్న అట్లా వచ్చిన వాటిలో రెండు దెబ్బలు తగిలినాయి jaganకి. ఒకటేంటంటే జనసేన చాలా తెలివిగా చేసింది, నాగబాబు చాలా స్కెచ్ చేశారు.
హ్మ్.
అక్కడ కుర్రోళ్ళందరికీ కూడా ఒక మ్యాప్ చెప్పారు, మీరు మీ ఇంట్లో ఎవరైతే ముసలోళ్ళు ఉంటారో వాళ్ళు మీరు ఎంట తీసుకెళ్ళండి, మీరు దగ్గరుండి మీరు అక్కడ జనసేనకు వద్దండి, మీ వాళ్ళు బీజేపీ అని చెప్పినా జనసేన ఇదే వైసీపీ అని చెప్పినా టీడీపీ వాళ్ళకి కాకుండా మన వాళ్ళకి చేయండి, మన కూటమి వాళ్ళకి చేయండి అని చెప్పి వాళ్ళు అట్లాగా ఆ యూత్ వీళ్ళని తీసుకెళ్ళి వృద్ధుల్ని వృద్ధురాల్ని ఆ లోపలికి వెళ్ళాక వేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళని రానీయలేదు కొన్ని చోట్ల, రానియని చోట ప్రభుత్వ ఉద్యోగులు వేశారు యాంటీ వైసీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి అది దగ్గర దగ్గరగా యాభై అరవై లక్షల ఓట్లు ఉంటాయి.
అవును.
అదే jagan ఓడగొట్టింది.
హుహు.
jaganకి ఓటు తేడా.
హ్మ్.